ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వినాయక చవితి. వినాయక చవితి రోజు మేము ఎర్రమట్టి తెచ్చుకొని నానబెట్టుకొని దాన్ని జల్లించుకొని మెత్తని మట్టితోటి వినాయకుని తయారు చేసుకున్నాం. ఇలా వినాయకుని తయారు చేసుకుని పైన కిరీటము, చెవులు, ఇటు తొండము, చేతులు, కాళ్ళు అన్నీ పెట్టుకున్నాం. బియ్యపు గింజలతోటి వినాయకుని కళ్ళు, ఇగో బియ్యపు గింజలతో దంతాలు పెట్టినాము. ఇప్పుడు ఎలుకను తయారు చేసినాము. ఇటు ఇగో నందిని తయారు చేసుకున్నాము. ఇప్పుడు వినాయకునికి ఇగో జంజనం పోసి ఈ పసుపు రాసి ఇగో జంజనం వేసినాము, కంకణం కట్టినాము. ఇప్పుడు వినాయకుడిని మనం అలంకరణ చేసుకుందాం. ఈ తంగేడు పువ్వు పెట్టుకున్నాం, గన్నేరు పువ్వులు పెట్టుకున్నాం. సో వినాయకునికి గరక పెట్టుకున్నాం, రెండు దిక్కుల గరక పెట్టుకున్నాం. వెనుక కిరీటం వెనుక మొత్తం మనం నెమలి పింఛం లెక్క గరకను పెట్టినాము. ఇగో పిండి కూర పెట్టుకున్నాం, కొడిశాకు పెట్టుకున్నాం, ఇప్పుడు మామిడాకు పెట్టుకున్నాం, తిమ్మి కూర పెట్టుకున్నాం, చింతపలకాకు పెట్టుకున్నాము. ఇగో చింతపలకాయ. ఎప్పుడు కానీ వినాయకుని పెట్టినప్పుడు చింతపలక కొమ్మకు కాయ ఉండాలి. ఎల్కాయ పెట్టుకున్నాం. ఇగో ఉత్తరేనాకు పెట్టినాం. వినాయకునికి మొత్తం కలిపి 21 పత్రి పెట్టినాం. ఇగో ఓనకాయ పెట్టుకుంటాం వినాయకునికి. ఇగో ముందు వినాయకుని ముందు ఓనకాయ పెట్టినాం. ఇప్పుడు వినాయకుని మొత్తం 21 పత్రితో వినాయకుని మొత్తం అలంకరణ చేసినాం. వెనుక గరక పెట్టి నెమిలి పింఛం లెక్క పెట్టినాం. ఇప్పుడు వినాయకునికి ఇప్పుడు బత్తాయికాయలు, సేపులు, పచ్చి ఖర్జూర. ఇప్పుడు వినాయకుని ముందు డ్రాగన్ ఫ్రూట్ పెట్టినాం, సేపులు పెట్టినాం, అరటిపండ్లు పెట్టినాం, బత్తాయికాయలు పెట్టినాం, దానిమ్మకాయలు పెట్టినాం, ఖర్జూర పెట్టినాం. ఇవి ఇప్పుడు పూజకు రెడీ అయినాము. ఇప్పుడు వినాయకునికి పసుపు కుంకుమ వేద్దాం. ఎప్పుడు కానీ దేవతలకు పసుపు ముందుగా వేయాలి. పసుపు వేసినాం, కుంకుమ వేసినాం. ఇగో ఇప్పుడు విభూతి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక వినాయకుడు పూజకు రెడీ అయిండు. ఇప్పుడు మనం పూజ చేసుకోవాలి.